సో వరుస ఫ్లాపులు అందుకుంటూ వస్తున్న మురుగదాస్ దర్శకత్వం రూపొందించిన తాజా చిత్రం మధరాసి. సో ఇందులో శివకార్తికేయన్ హీరోగా, rukmini వసంత్ హీరోయిన్గా, బాలీవుడ్ నటుడు vidhyuthjamwal విలన్గా నటించిన ఈ సినిమా ప్రమోషనల్ కంటెంట్ మంచి వర్కౌట్ అని నేను చెప్పుకోవచ్చు. తిరుపతి ప్రసాద్ నిర్మాతగా రూపొందించబడిన ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో ఆసక్తి కూడా భలే ఏర్పడింది. ఎట్టకేలకైతే సినిమా అయితే వచ్చేసింది, నేనైతే చూసుకొని వచ్చేసా. సో మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను ఎంత మేరకు ఆకట్టుకుంది అనేది ఇప్పుడు ఈ రివ్యూలో చూసేద్దామా? So welcome to shoot and show, నేను మీ ప్రిన్స్ విజయ్ని. ఇక ఈ కథ విషయానికి వస్తే రఘు అంటే మన హీరో ఉన్నాడు కదా, తమిళ యాక్టర్ శివకార్తికేయన్, ఒక మానసిక రుగ్మతతో బాధపడుతున్న యువకుడని చెప్పుకోవచ్చు. అయితే ఈ మానసిక రుగ్మత వలన చాలా మందికి మంచి అయితే జరుగుతూ ఉంటుంది ఈ సినిమాలో. అలాంటి ఓ సందర్భంలో అతనికి మాలతి అంటే మన హీరోయిన్ ఉంది కదా, తమిళ యాక్టర్ ఆమె కూడా, సో rukmini వసంత్ పరిచయం అవుతుంది అనమాట. సో ఆ పరిచయం లవ్గా మారిపోతుంది, తర్వాత అనుకోకుండా బ్రేకప్ కూడా అవుతుంది. సో బ్రేకప్ బాధలో తాను చనిపోవడానికి సిద్ధమైన సమయంలో తమిళనాడు ఎన్ఐఏ హెడ్ ప్రేమ్నాథ్ అంటే మన బీజు మీనన్కి పరిచయం అవుతాడు అనమాట మన హీరో. ఎలాగో సూసైడ్కి రెడీ అవుతున్నాడని ఒక సూసైడ్ మిషన్ రఘుతో అయితే ప్లాన్ చేస్తాడు ప్రేమ్ అనమాట. ఈ ప్రేమ్ ప్లాన్ చేసిన సూసైడ్ మిషన్ ఏంటి అసలు, ఇందులో విరాట్ అంటే మన బాలీవుడ్లో ఉన్నాడు కదా, అందులో హీరో అనమాట, ఇందులో విలన్గా నటించాడు vidhyuthjamwal, అలాగే చిరాగ్ అంటే మన షబీర్, అసలు వాళ్ళ పాత్ర ఏంటి, చివరికి కథ బ్రేకప్ అయిందా అంటే వాళ్ళ ప్రేమ బ్రేకప్కి కథకి ఏమైంది సో అనే విషయాలు మీకు తెలియాలంటే వెళ్ళండి థియేటర్కి వెళ్ళి చూడండి. రవి థియేటర్లో ఆడుతుంది మన మదనపల్లిలో ఆ బిగ్ స్క్రీన్ అనమాట. ఆ బిగ్ స్క్రీన్ పైన మీరు చూడాల్సి వస్తుంది అనమాట. ఆ బిగ్ స్క్రీన్లో మీరు చూస్తే మంచి థ్రిల్ అయితే అనుభవిస్తారనమాట. సో మొత్తానికైతే ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే నిజానికి ఒక హీరోకి ఒక మానసిక రుగ్మత లేదా శారీరక అవలక్షణాలు పెట్టుకొని దాని చుట్టూ రాసుకున్న సినిమా అయితే చాలా కథలు అయితే వచ్చాయన్నమాట. ఇది మీకు కూడా తెలుసు. సో ఇది కూడా దాదాపు అలాంటిదే అని చెప్పుకోవచ్చు. సో హీరోకి ఉన్న మానసిక రుగ్మత ప్రకారం చనిపోయిన తన తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు గుర్తొస్తూ ఉంటారు. ఎవరైనా ఆపదలో ఉంటే వారిలో కుటుంబ సభ్యులను చూసుకొని వారిని అండగా నిలబడుతూ ఉంటాడనమాట మన హీరో. సో వినడానికి ఆశ్చర్యంగా ఉన్న సినిమా చూసినప్పుడు మాత్రం భలే ఆసక్తికరంగా అయితే మీకు అనిపిస్తుంది అనమాట. ఆ మానసిక రుగ్మతను చూసి ప్రేమలో పడిన హీరోయిన్ దాని కారణంగానే దూరం అవ్వాల్సిన పరిస్థితి అయితే ఈ సినిమాలో ఏర్పడుతుంది. తదనంతరం పరిస్థితుల్లో హీరో ఏం చేశాడు, హీరో చావు కూడా సిద్ధమవడానికి కారణమైన పరిస్థితులు ఏంటి అనేది దర్శకుడు ఆసక్తికరంగా అయితే భలే రాసుకున్నాడు. నిజానికి శివకార్తికేయన్ సినిమా అంటే మినిమం గ్యారంటీ సినిమా అనే ఫీలింగ్ అయితే మీకు థియేటర్లో ఉంటుందన్నమాట. ఈ సినిమా కూడా దాదాపు అలాగే సాగింది. ఫస్ట్ హాఫ్లోనే హీరో క్యారెక్టర్ని పరిచయం చేసిన దర్శకుడు తర్వాత హీరోయిన్తో పరిచయం వంటి సీన్స్ని ఆసక్తిగా అయితే భలే రాసుకున్నాడు. ఆ తర్వాత గన్ డిస్ట్రిబ్యూషన్ కోసం విలన్ గ్యాంగ్ దిగటం, దాన్ని హీరో హీరోయిన్లకు లింక్ చేసే విధానం కూడా ఆసక్తికరంగా అనిపిస్తుంది అనమాట. సో ఇక ఫస్ట్ హాఫ్ అంతా సరదా సరదాగా సాగిపోతూ ఉండగా సెకండ్ హాఫ్ మాత్రము బీభత్సమైన వైలెంట్ అయితే కనబడుతుంది అనమాట. మితిమీరిన హింస అనే ఫీలింగ్ కూడా ఒకానొక సందర్భంలో మీకు అనిపిస్తుంది అనమాట. కానీ సినిమా కథకు అది సరిపోయే వైలెన్స్ అనే చెప్పాలి. సో అయితే ఫస్ట్ హాఫ్ ఆకట్టుకున్నంత బాగా సెకండ్ హాఫ్లో ప్రేక్షకులకి ఎక్కదనమాట. ఎందుకంటే వైలెన్స్ ఉంటుంది కదా, చెవులు పోతాయన్నమాట ఆ ఫైటింగ్కి, ఆ సౌండ్కి. సో కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రము ఒక ఇంట్రెస్టింగ్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పాలి ఈ సినిమా. ఇక నటీనటుల విషయానికి వస్తే ఈ సినిమాలో శివకార్తికేయన్కి కొత్త పాత్ర ఏమీ కాదు. గతంలో ఆయన ఎలాంటి పాత్ర అయినా అవలీలగా చేస్తాడని చెప్పుకోవచ్చు. ఈ పాత్రలో కూడా చాలా ఈజీగా నటించి ఆకట్టుకున్నాడు. ఇక rukmini వసంత్ అందంగా కనిపిస్తూనే తనదైన అభినయంతో బాగానే ఆకట్టుకుంది. vidhyuthjamwal చాలా మంచి పాత్ర అయితే ఇందులో దొరికిందని చెప్పుకోవచ్చు. అతని స్నేహితుడి పాత్రలో నటించిన నటుడు కూడా ఎరగదీశాడని చెప్పుకోవచ్చు. మిగతా ఉంటారు కదా సహాయ నటులు, తన పాత్ర పరిధి మేరకైతే బాగానే ఆకట్టుకునేలా చేశారనమాట. ఇక టెక్నికల్ విషయానికి వస్తే తెలుగు డబ్బింగ్ బాగా కుదిరిందని చెప్పుకోవచ్చు. సో ఎక్కడ డబ్బింగ్ సినిమా అనే ఫీలింగ్ కూడా ఈ సినిమాలో అనిపించదు అనమాట. సో అలా మేనేజ్ చేశారు. సినిమాటోగ్రఫీ సినిమా స్థాయికి తగ్గట్టుగానే ఉంది. ఎడిటింగ్ విషయంలో ఇంకాస్త కేర్ తీసుకుంటే బాగుండు. నేను చెప్పే ప్రతి రివ్యూకి ఇదే అనమాట. సో అనవసరమైన సీన్లు సెకండ్ హాఫ్లో సాగదీసినట్టు ఫీలింగ్ అని మీకు అనిపిస్తాయి. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే సూపర్గా ఉంటాయి, కానీ అనవసరంగా ఎక్కువగా వాడినట్లు అనిపిస్తుంది కొన్ని కొన్ని దానికి. పాటలు పెద్దగా ఆకర్షించు అనమాట. సాగదీసిన ఫీలింగ్ అయితే మీకు కల్పిస్తుంది అనమాట. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే బాగుంది, కానీ అనవసరంగా ఎక్కువగా వాడినట్లు అనిపిస్తుంది అనమాట కొన్ని చోట్ల. సో పాటలు పెద్దగా గుర్తుంచుకునేలా ఉండవు అనమాట ఈ సినిమాలో. ఫైనల్గా ఈ మద్రాసి స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో మీరు ఈ మూవీ థియేటర్కి వెళ్ళి చూసినట్లయితే కింద కామెంట్లో ఎలా ఉందని తెలపండి. నెక్స్ట్ మూవీ రివ్యూలో కలుద్దాం. This is Prince Vijay. Bye.